Big TV భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
అప్పుడు ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏమి తపస్సు అండి, మహాతపస్సు చేశారట వాళ్ళు. ఆ తపస్సుకి పరమేశ్వరుడు మెచ్చుకుని ప్రత్యక్షమయ్యాడు. మీకేం వరం కావాలో కోరుకోమంటే అప్పుడు వాళ్ళు అన్నారు, ఏం చెప్పమంటారండి, సంతానం లేదు. సంతతి లేదని ఎడు ఘన చింతనముల మునిగి ముదిసి చిక్కితి మకట, సంతతి నొసగుము భాగ్యము సంతతి హీనునికి సౌఖ్య సంతతి కలదే. సంతానం లేదనే బాధతో చిక్కిపోయాం. చింత వల్ల ముసలితనం కూడా వచ్చి పడిపోయింది. దుఃఖం ఎక్కువైపోతే, బాధ ఎక్కువైపోతే, ఆలోచన ఎక్కువైపోతే అప్పుడు వార్ధక్యం తొందరగా వస్తుంది. అందుకే మునిగి ముదిసి చిక్కితి మేము, మేము చింతల్లో మునిగి ముసలివాళ్ళమైపోయి చిక్కి శల్యమై బాధల్లో పడిపోయాం. నువ్వు వచ్చావు, అనుగ్రహించావు, భాగ్యంతో కూడిన సంతానం ప్రసాదించు. సంతానం లేనివాడికి సుఖ సంతానం లేదు, సౌఖ్యము లేదని అర్థం. అనగానే మీకు ఈ జన్మలో మీ శరీరముల నుండి సంతానం పొందే యోగం లేదు, కానీ తొందరలో ఒక ఆడపిల్ల మీ దగ్గరికి చేరుతుంది. ఆమెను ప్రేమగా పెంచి పెద్ద చెయ్యండి. ఆమె కడుపున నేను నా అమోఘ తేజస్సుతో పుడతాను. ఇక చూడండి, మీ వంశానికి అపూర్వమైన ఖ్యాతి వస్తుంది. చిరజీవి అవుతాడు ఆ కుర్రవాడు. ఏది మీరు పెంచుకోబోయే అమ్మాయి కడుపున పుట్టేవాడు సాక్షాత్ రుద్రస్వరూపుడవుతాడు. ఎన్ని యుగాలైనా ఆయన కీర్తి చెక్కు చెదరకుండా ఉంటుంది. ఆయనని అనుక్షణం మానవులు తలుచుకుంటారు. ప్రతి గ్రామంలోనూ అతనికి ఎక్కడో చోట గుడో గోపురమో ఉంటుంది. ఎంతెందుకు, అతని పురాణాన్ని నలభై రోజుల పాటు కలియుగంలో Vaddiparti Padmakar గారు చెబుతూ ఉండగా శృంగేరి పీఠంలో వింటారు భక్తులు కూడా. అని ఈ విధంగా ఈశ్వరుడు వరమివ్వగానే పోన్లే కొడుకైతేనే కూతురైతేనే కనడం కంటే పెంచడం ఇంకా తేలిక అనుకుని వాళ్ళు ఇంటికి వచ్చేశారు. అదిగో ఆ కుంజరుడు వింధ్యావళి ఈశ్వరానుగ్రహం వల్ల తమకి ఎప్పుడొస్తుందా కుమార్తె, ఆమెను పెంచి పెద్ద చేద్దామా అని ఎదురు చూస్తున్నారు. నీ కుమార్తెని పట్టుకెళ్ళి ఇచ్చేయి అనగానే నారదాజ్ఞని స్వీకరించి గౌతమ మహర్షి వెంటనే వాళ్ళకి ఆ కుమార్తెని ఇచ్చాడు. అప్పటికి ఆ అమ్మాయికి కేవలం మూడు సంవత్సరాల మూడు నెలల మూడు రోజులు. ఆ పిల్లని వాళ్ళు ప్రేమగా పెంచడం మొదలెట్టారు. గౌతముడు తపస్సుకు వెళ్ళిపోయాడు.
క్రమంగా మహాసౌందర్యవతి అయ్యింది. ఆమెకు అన్ని విద్యలు నేర్పారు మరుద్గణములు. అందులో కామరూప విద్య అని ఒక రూప ఒక విద్య ఉన్నది. కామరూప విద్య ధరించిన వాడు, దాన్ని నేర్చుకున్నవాడు ఏ రూపం కావాలంటే ఆ రూపం ధరించవచ్చు. హఠాత్తుగా కోతవ్వాలంటే కోతవ్వచ్చు, కుక్కవ్వాలంటే కొవ్వచ్చు, కొంగవ్వాలంటే కొంగవచ్చు, మీ రూపం నా రూపం ఏ రూపమైనా ధరించవచ్చు. ఇలా అనేక విద్యలు నేర్చుకున్నది. సంస్కృత పాండిత్యం వచ్చింది, కామరూప విద్య నేర్చుకున్నది, మహామహిమలు పొందింది, నవయౌవనవతి అయ్యింది. ఇక ఈ అమ్మాయికి మంచి వరుడు ఎక్కడ దొరుకుతాడా అని ఆ కుంజరుడు ఎదురు చూడటం మొదలెట్టాడు అంజనాదేవికి. ఇప్పటికీ కూడా అంజనాదేవి తపస్సు చేసిన స్థలం మీకు అంజనాద్రి మీద ఏడుకొండలో పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం పెట్టారు చూసారా, ఆ పక్కనే చిన్న సొరంగంలో ఉంటుంది. ఆ ప్రాంతంలోనే అంజనాదేవి చాలా కాలం తపస్సు చేసింది. ఆ కాలంలో చాలా గొప్ప మహాపర్వతం మరొకటి ఉన్నది. పర్వతాల్లో కల్లా చాలా గొప్ప పర్వతం సువీర పర్వతం, సువేలా పర్వతం, సుపర్వ పర్వతం, ఇవి కుల పర్వతాలని పేరు. అందులో సువేలా పర్వతం మీద కుంజరుడు ఉండేవాడు. సువీర పర్వతం మీద శంఖ శబలాలను ఉండేవారు ఇద్దరు రాక్షసులు. సుపర్వ పర్వతం మీద కేసరి అని పేరు కలిగిన ఒక వానర వీరుడు ఉండేవాడు. ఇతడు కూడా బ్రహ్మ శరీరం నుంచి ఆవిర్భవించిన మహానుభావుడు కేసరి కూడా. అసలు అతని పేరు ఏమీ లేదు, అతను బ్రహ్మపుత్రుడు అనేవారు మొదట్లో అతన్ని. కొంతమందికి పేర్లు తర్వాత మారిపోతాయి, ఇక మారిపోయిన పేర్లతోటే వాళ్ళని పిలుస్తాం. అసలు పేరు అతని పేరు బ్రహ్మపుత్ర, మహావీరుడు వాడు. సుపర్వ పర్వతం మీద చాలా కాలం ఉండి వానరులు యాభై వేల మంది తనను సేవిస్తూ ఉండగా యజ్ఞాలు చేస్తూ ఋషుల్ని గౌరవిస్తూ పాండిత్యంతో బ్రతికిన మహాత్ముడు ఆయన. ఆ పర్వతానికి కూడా సుపర్వ పర్వతం అని ఎందుకు పేరు వచ్చిందంటే సుపర్వ అనే శబ్దానికి దేవతలు అని అర్థం. దేవతలు చాలా కాలం ఆ కొండ మీద తపస్సు చేశారు. ఆ తర్వాత ఆ కొండ ఇతనికి అధికారం కింద ఇచ్చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ దేవతలు సుపర్వులు అంటారన్నమాట. అంతటి మహానుభావులు ఉన్న గొప్ప కొండ మీద ఇతను రాజ్యాన్ని నెరవేర్చుకుంటూ చలాయిస్తూ ఉండేవాడు అధికారాన్ని. ఒక రోజున కొంతమంది ఋషులు బ్రాహ్మీ ముహూర్తంలో ఇతని దగ్గరకు వచ్చారు. బ్రహ్మపుత్ర, వానరోత్తమ, నువ్వు ఈ కొండ మీద హాయిగా పరిపాలన చేస్తున్నావు, నువ్వు చాలా గొప్ప వీరుడివి. మేము ఈ పక్కనే ఉన్న చర్య దగ్గర సువేల అనే పర్వతం మీద జపం చేసుకుంటున్నాం. ఎక్కడి నుంచి వచ్చాయో రెండు ఏనుగులు వచ్చాయి. ఆ రెండు ఏనుగులు హఠాత్తుగా మా ఆశ్రమాల మీద పడేవి. తుక్కు తుక్కు కింద ఆశ్రమాలు తొక్కి వెళ్ళిపోతున్నాయి, చెట్లు పడగొడతాయి, రాళ్లు విరగ్గొడుతున్నాయి, మనుషులు కనబడితే దంతాలతో పొడిచి చంపేస్తున్నాయి, ఋషుల్ని తొక్కి చంపేస్తున్నాయి.
ఆ ఏనుగుల పీడ తట్టుకోలేక మేమంతా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి రక్షించమని మొరపెట్టాం. అప్పుడు బ్రహ్మ అన్నాడు, అవి మామూలు ఏనుగులు కావు. పూర్వకాలం ధనువు అనే ఒక స్త్రీ ఉన్నది, ఆవిడ కశ్యప ప్రజాపతి భార్య. ఆవిడకి ఇద్దరు కొడుకులు పుట్టారు. వాళ్ళిద్దరూ కామరూప విద్యను నా దగ్గర అభ్యసించారు. ఆ ధనువు కొడుకులు శంఖుడు శబలుడు అనేవాళ్ళు ఏనుగుల రూపంలో మీ ఆశ్రమాలను నాశనం చేస్తున్నారు. వాళ్ళని చంపే శక్తి ఏ మానవుడికి లేదు. ఒక్క బ్రహ్మపుత్రుడైన వానరుడు సుపర్వ పర్వతాన్ని పరిపాలిస్తున్నవాడు మాత్రమే ఆ ఏనుగుల్ని చంపగలడు. మీరు వెళ్ళి అతని దగ్గర మొరపెట్టుకోండి అని బ్రహ్మ అన్నాడు. అందుకని మేమందరం వచ్చాం. వీర బ్రహ్మపుత్ర, శంఖశబలములనే ఆ ఏనుగుల్ని, రాక్షసుల్ని సంహరించి మమ్మల్ని రక్షించు అన్నారు ఋషులు. వాళ్ళకి అభయం ఇచ్చి వెంటనే ఈయన వాళ్ళు ఉన్న స్థానానికి వచ్చాడు. ఈ ధనువు కొడుకులు శంఖుడు శబలుడు అనేవాళ్ళు ఏనుగుల రూపంలో ఉన్నారు. రాక్షసులుగా ఉంటే శంఖుడు శబలుడు అనేవారు, ఏనుగుల రూపంలో ఉన్నప్పుడు శంఖం శబలం అన్నారు. ఈ రెండు నల్లని ఏనుగులు ఏకంగా పెద్ద కొండల్లో ఉన్నాయి. అవి మంచి దంతములతో ఉండేవి. ఇవి వీరప్పన్ లాంటి వాళ్ళు లేళ్ళండి ఆ రోజుల్లో, అందువల్ల అలా బతికి బట్టకట్టాయి. ఆ ఏనుగులు విజృంభించి ఈ బ్రహ్మపుత్రుడు వెళ్లే సమయానికి కొండల్ని పిండి చేస్తూ ఆశ్రమాలను ధ్వంసం చేస్తూ వీరవిహారం చేసేస్తున్నాయి. ఎటు చూచినా ఆ ఏనుగుల దెబ్బకి విరిగి కింద పడిపోయి ముక్కలు ముక్కలైపోయిన పెద్ద పెద్ద చెట్లు, చిన్నాభిన్నమైపోయిన కొలనులు, తెగిపోయిన తామర తూడులు, వీటితో బీభత్సంగా ఉంది. పెద్ద తుఫాను వచ్చిన తర్వాత అడవి ఎలా ఉంటుందో అలా ఉందిట పాపం. ఋషులు అదిగో బ్రహ్మపుత్ర, ఆ ఏనుగులే మా ప్రాణం తీస్తున్నాయి చంపమనగానే ఇతడు వెంటనే జబ్బలు తరుచుకుని, ఒరేయ్ ధనుపుత్రులారా ఎక్కడికి పెడతారు రండిరా అన్నట్ట. ఘోర యుద్ధం జరిగింది. సంవత్సర కాలం యుద్ధం చేశాడు ఆ శంఖంతో శబలుడితోటి. ఆయన ఏనుగుల్ని చితక్కొట్టేశాడు. చిట్ట చివరికి వాటి దంతములు విరగ్గొట్టి తొండములు రెండు పుచ్చుకుని ఆ తొండాలతో గిర్ర గిరగిరా తిప్పి ఒకదానితో ఒకటి ఢామ్మని కొట్టి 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 చంపి వారేసి అవతల విసిరేశాడు. వెంటనే ఋషులు ఏమన్నారు, సింహపరాక్రముడు ఇతడు, కేసరి కేసరి, ఒక్క సింహమే ఏనుగుని చీల్చి చెండాడగలదు, అటువంటిది ఈ ఏనుగుల రూపంలో ఉన్న రాక్షసుల్ని పీనుగుల్ని చేశావు గనక ఈ రోజు నుంచి నీకు కేసరి అని బిరుదిస్తున్నావు అన్నారు. అసలు బ్రహ్మపుత్రుడు పోయి కేసరి పేరు అతనికి సార్థకం అయిపోయింది. ఆ కేసరి శంఖశబలాల్ని చంపి ఈ విధంగా ఋషుల్ని ఉద్ధరించాడు. ఈ మాట మళ్ళీ మనకి సుందరకాండలో సీతాదేవితో అంటాడు హనుమంతుడు, అమ్మా శంఖం శబలం అనే ఏనుగుల్ని చంపిన కేసరి కొడుకుని నేను అసత్యం ఆడతానా అని సీతాదేవితో స్వయంగా సుందరకాండలో చెబుతాడు. ఈసారి ఇంటికెళ్ళి సుందరకాండ చూడండి.
ఈ రెండింటినీ చంపాడు. అక్కడ శాంతి యథాప్రకారంగా నెలకొన్నది. ఋషులు హాయిగా యజ్ఞం చేసుకున్నారు. అంత తేలిగ్గా భగవంతుడు శాంతిగా ఉండనిస్తటండి. నాలుగు రోజులు సుఖంగా ఉంటే మళ్ళీ ఐదో రోజు ఏదో కష్టమే. ఆ తర్వాత కొంతకాలానికి శంబసాధనుడు అని మరొక రాక్షసుడు పుట్టుకొచ్చాడు దితి గర్భం నుంచి. వాడు బ్రహ్మ కోసం తపస్సు చేసిన మహావీరుడు. నాకు వానరుల చేతుల్లో తప్ప ఇంకెవరి చేతుల్లోనూ చావు లేకుండా వరమేమన్నాడు. దాంతో బ్రహ్మ వరం ఇచ్చాడు. వాడిని ఎవరు ఏం చేయలేకపోయారు. వాడు విజృంభించాడు, దేవతల్ని చీల్చి చెండాడాడు. ఏనాడు ఎండ కన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు కూడా అడవుల్లో తిరగవలసి వచ్చిందట వాడి దెబ్బకి. మొత్తం అమరావతిని విడిచిపెట్టి వాళ్ళంతా భూలోకానికి చేరారు. అమరుల కాట పట్టగు అమరావతి పురము అసురుల కాట పట్టయ్య నేడు. ఎండ కన్నెరుగని ఇంద్రుని ఇల్లాలు పలు పంచలను జాలిబడియనేడు. కలిమి గారాబు బిడ్డలు జయంతాదులు శబరార్భకుల వెంట తనిరినేడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.